महात्मा गांधी की, महात्मा गांधी की, महात्मा गांधी की। बोलो भारत माता की, बोलो भारत माता की। जय जवान, जय जवान, जय।
ఈరోజు దేశ ప్రజలందరికీ మహాత్మా గాంధీ, భారత జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మన ఆంగ్లేయుల యొక్క పరిపాలనకు వ్యతిరేకంగా ఆంగ్లేయులతో దేశం స్వతంత్రం కొరకు పోరాటం చేసినటువంటి మహాయోధుల్లో మహాత్మా గాంధీ గారు కూడా ఒకరు. కాబట్టి ఇలా మహాత్మా గాంధీ గారు నమ్ముకున్నది ఒకటే, సత్యం. మరి ఎలా సత్యం, అహింసా మార్గాన్ని ఎంచుకొని అనేక సత్యాగ్రహాలు చేసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఇలా సత్యాన్ని నమ్ముకొని సత్యంతో అహింసతోటే ఏదైనా సాధించచ్చని చెప్పి రుజువు చేసినటువంటి వ్యక్తి, మనకు మరి ఇలా మార్గం చూసినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అందుకొరకే మనమందరం కూడా ఇలా శాంతియుతంగా అహింసా మార్గంలో, సత్య మార్గంలో మరి రోజు మహాత్మా గాంధీ గారి యొక్క అడుగుజాడల్లో నడవాలంటే వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మనమందరం కూడా ముందుకు సాగవలసినటువంటి రోజు. మరి ఇలా వారు కేవలం ఒక మతానికో కులానికో సంబంధించిన వ్యక్తి కాదు. అనేకమైనటువంటి గ్రంథాలను, ఇలా ఎన్నో మతాల యొక్క గ్రంథాలను కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని వారి చేతులు అన్ని గ్రంథాలను పట్టుకొని భారతదేశాన్ని స్వతంత్ర తీసుకురావడానికి కొరకు ఆంగ్లేయులను పారదోలినప్పుడు అది బైబిల్ అయినా, అది క్రిస్టియన్ మన హిందూ ధర్మం భగవద్గీత అయినా, మరి ఇలా అయితే ఖురాన్ అయినా ఇటువంటి ఇటువంటి గ్రంథాలు చేతులు పట్టుకొని అందరికీ బోధించి మంచి ద్వారానే, సత్యము ద్వారానే, అహింస ద్వారానే అన్ని సాధించ సాధించవచ్చు అని చెప్పి రుజువు చేసినటువంటి వ్యక్తికి మరొకసారి ఈరోజు మరి జయంతి.
అట్లనే లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా మరి అనేక సేవలు అందించి భారత మరి ఉప ప్రధానిగా కూడా వారు అనేక సేవలు అందించిన విషయాన్ని కూడా మన లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భం కూడా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలా మరి విజయదశమి పండుగ కూడా మహాత్మా జయంతి గారికి మరి లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతిని పురస్కరించుకొని ఇలా విజయదశమి పండుగ కూడా మరి జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ విజయదశమి పండుగ, దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.